Mahesh Media.
Telugu Desam జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. ముగిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా, తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా, విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా, రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా, ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా, కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా, ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా, స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా, చంద్రబాబును ముందుకు నడిపే తెలుగు తేజం ఈ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా.
Mahesh Media.
పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తోపుడు బండ్లు ఆ, మీరు వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నారు, వాళ్ళకి పంపిణీ చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఆ, ఎంతమందికి ఇస్తున్నారు?
నేను ఒక రోజు రోడ్లో వెళ్తున్నాను. అక్కడ ఏదైతే మన టీ సర్కిల్లో ఉన్నారో చాలామంది ముసలి, ముఖ్యంగా ముసలి అవ్వగారు అందరూ ఖచ్చితంగా కూర్చున్నారు. మంచి ఎండాకాలము, ఎండలో నిరుపేదలు ఎండలో ఉన్నారు. ఏమవ్వా అంటే, ఏం ఇట్లా అంటే, లేదా భయం మేము ఇట్లే చేసుకుంటున్నాం, మాకు చేసుకోవడానికి కూడా ఏం లేదు అది ఇది అంటే నాకు అనిపించింది నిరుపేదలు కాబట్టి వాళ్ళకు ఒక తోపుడు బండి ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం నాకు కలిగింది. వాళ్ళని అడిగాను, తోపుడు బండి అంటే అయ్యా అంతకన్నా గొప్ప విషయం మాకు ఏం కావాలా, ఖచ్చితంగా మాకు తోపుడు బండి ఇస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటాం. మాకు మేము కూడా ప్రతి తోపుడు బండికి కూడా రోజుకి ఇరవై ఇరవై ఐదు రూపాయలు బాడీ కూడా కడుతున్నాం. దాంతోపాటు మేము ఏదైతే మేము వ్యాపారం చేస్తున్నామో వాళ్ళతో ఒక పదివేల రూపాయలు అప్పు తీసుకుంటే పదివేల రూపాయలు మూడు నెలలకు కలిపి పన్నెండు వందల రూపాయలు దాన్ని పట్టుకొని మిగతా అమౌంట్ మాకు ఇస్తారు. ఇట్లా అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ రెండు రెండున్నర వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళు కష్ట కష్టంలో తీసి ఇతరులకి ఇచ్చే ఏర్పాటు ఉంది.
రోజువారీ
రోజువారీ వడ్డీ రకంగా వాళ్ళు ఇస్తున్నారు. ఇది చాలా నాకు అనిపించింది, ఇది మనం ఇది నిజంగా ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేస్తే అన్ని రకాలు కూడా వాళ్ళ కుటుంబానికి కూడా బాగుంటుంది, వాళ్ళ కుటుంబ పోషణ కూడా బాగా చూసుకోగలుగుతారు అనే అభిప్రాయంతో వాళ్ళకి ఇంకొక సలహా కూడా ఇచ్చాను. మీరు వడ్డీకి తీసుకుంటున్నారు, అక్కడ వడ్డీ లేకోకుండా నేను ప్రతి ప్రతి తోపుడు బండికి కూడా పదివేల రూపాయలు లెక్కన ఇస్తాను. మీరు రో రో రోజుకి నూరు రూపాయల లెక్కన మీరు కడితే మీరు మళ్ళా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా కూడా ఉచితంగా ఇస్తే దాని విలువ వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి ఖచ్చితంగా కట్టే ఏర్పాటు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు నేర్చుకుంటారో ఆ ప్రకారంగా అన్ని రకాలకు కూడా బాగుంటుంది. తర్వాత కూడా వాళ్ళు ఇంకో సలహా ఇచ్చాను, మీరు ఎప్పుడైతే పదివేల రూపాయలు ఎన్ని కట్టగలుగుతారో మీకు బ్యాంకు వాళ్ళకి చెప్పి ఇరవై వేలు ఈ వడ్డీలో వాళ్ళు ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని కూడా లేకోకుండా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడేటట్టు చేస్తారని తెలియజేశాను. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇంకా చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ వీళ్ళని చూద్దాం, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచన చేద్దాం అనే అభిప్రాయంలో
తొలి విడతలో ఎంత
తొలి విడతలో పది పది నుంచి పన్నెండు బండ్ల దాకా ఇస్తాను. ఈ పది బండ్లు బండ్లు వాళ్ళు ఎట్లా ఏ రకంగా వాడుకుంటారో చూసి ఒక నెల తర్వాత ఇంకా ఎవరైనా నిజంగా అవసరం ఉందనుకుంటే ఇంకొంతమందికి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఒక్కో బండికి ఎంత ఖర్చు పెట్టారు?
ఎక్కడి నుంచి చేయించారు?
ఇది ఒక్కో బండికి ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా ఉంటుంది అనుకుంటున్నా నాకు తెలిసి. ఇది మన అనంతపూర్లో పట్టణంలో చేయించాను. బాగా చేస్తారు వాళ్ళు, మన బాగా తెలిసిన వాళ్ళు. అందులో మనం అడగడమే ఆ, తర్వాయి వాళ్ళు ఇంకా బాగా శుభ్రంగా బాగా క్వాలిటీతో చేశారని మన వాళ్ళు అందరూ కూడా చెప్తున్నారు. మంచి టైర్లు వేసి బండి కూడా బాగా స్ట్రెంత్గా ఉందని అది చాలా సంతోషం. ఎందుకంటే బండి ఇవ్వడం కూడా క్వాలిటీ ఇస్తేనే ఉపయోగపడుతుంది. క్వాలిటీ లేకోకుండా ఏ పని చేసినా కూడా తాత్కాలికమే. ఆ తాత్కాలికమైన పనులు నేను ఏది కూడా చేయను, పర్మనెంట్గా వాళ్ళకు ఉపయోగపడేటట్టు చేస్తాను. Thank you.